ఎట్టకేలకు నామినేటెడ్ పదవుల పందారం జరిగింది. తొలి విడతలో 20 కార్పొరేషన్లకు చైర్మన్లు కార్యవర్గాలు నియమించారు. ఆ విధంగా చూస్తే కూటమిలోని అన్ని పార్టీలకు న్యాయం చేశారు అని అధినాయకత్వం అనుకుంటుంది. అయితే పదవులు దక్కిన వారిలో కొంత అసంతృప్తి ఉంది అని వార్తలొచ్చాయి. తమ స్థాయిని తగిన పదవులు లేవని భావించిన వారు కూడా ఉన్నారు. అదే టైంలో తమకు పదవులు ఇంకా రాలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్న వారు కూడా ఉన్నారు. ఈ నేపథ్యంలో tdp తరపున నామినేటెడ్ పదవులు అందుకున్న చైర్మన్లు, కీలక నేతలు చంద్రబాబుని కలిశారు. బాబు వారిని దిశానిర్దేశం చేశారు. పదవులు లభించాయని మీరు ప్రత్యేక వ్యక్తులు కాదని, ప్రభుత్వానికి పార్టీకి బాధ్యులుగా మారి మరింతగా శ్రమించాలని, కష్టపడి పనిచేయాలని కోరారు. తమకు అప్పగించిన బాధ్యతల మీద అవగాహన పెంచుకుని రాష్ట్రానికి మేలైన నిర్ణయాలు తీసుకోవాలని కూడా ఆయన కోరారు. ఇదే సమయంలో చంద్రబాబు పదవులు రాని వారికి కూడా ఆశలు కల్పించారు. తొలి విడతల్లో నామినేటెడ్ పదవులుగా ఇవి ఉన్నాయి, ఇంకా చాలా పదవులు ఉన్నాయని, అన్నింటినీ తొందరలోనే భర్తీ చేస్తామని బాబు ఒక తీయని కబురు చెప్పి తమ్ముళ్లను ఊరించారు. ఇంకా పదవులు ఉన్నాయని, దశల వారీగా పదవులు పందారం జరుగుతుందని అన్నారు. అయితే కొందరు నాయకులు తొందరపడుతున్నారని కూడా బాబు ఒకంత ఆవేశం ప్రదర్శించారు. ఇది మంచి విధానం కాదని ఆయన అన్నారు. పార్టీ అంటే క్రమశిక్షణగా ఉండాలని, అది ముఖ్యమని కూడా చెప్పారు. ఎప్పుడైనా పార్టీ గురించేది క్రమశిక్షణను మాత్రమే అని బాబు స్పష్టం చేశారు. పార్టీ టికెట్లు ఇవ్వలేని వారికి తొలి విడతల్లో ప్రాధాన్యత ఇచ్చిందని ఆయన అన్నారు. ఇంకా చాలామంది ఉన్నారు, వారందరికీ తగిన సమయంలో న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. కొందరికి పదవులు వచ్చాయి అంటే మిగిలిన వారు అనర్హులు అని కానే కాదని బాబు అన్నారు. ఇక ఎవరెవరు పార్టీకి పనిచేశారో వారి గురించి పూర్తి డేటా తమ దగ్గర ఉందని బాబు చెప్పడం విశేషం. నామినేటెడ్ పదవుల్లో సామాజిక న్యాయం 100% పాటించామని, బీసీలకు ఎక్కువగా పార్టీ పదవులు ఇచ్చామని బాబు అంటున్నారు. ప్రస్తుతం పదవులు తీసుకున్న వారు కూడా మరింత కష్టపడి పనిచేస్తే మంచి అవకాశాలు వస్తాయని బాబు అంటున్నారు. మొత్తానికి చూస్తే ఇంకా 80 దాకా కార్పొరేషన్లకు చైర్మన్ పదవులు భర్తీ చేయాల్సి ఉంది. అలాగే వాటి పాలక మండళ్లు తీసుకున్న వందల్లో పదవులు వస్తాయి. అన్నింటికీ కూడా నెమ్మదిగా భర్తీ చేస్తామని బాబు చెబుతున్నారు. అయితే తమకు పదవులు తగిన విధంగా రాలేదని తమ్ముళ్ళు అంటున్నారు. అలాగే జూనియర్లకు చైర్మన్ పదవులు ఇచ్చి సీనియర్లు అయినా తమను జస్ట్ మెంబర్లుగా నియమించారు అని కొందరు అంటున్నారు. అంతేకాదు, ఎంతో మంది ఆశావహులు ఉన్నారని, మధ్యలో కూటమి పార్టీలకు కూడా పదవులు పోతున్నాయని, తమ దాకా వస్తాయా అన్న ఆవేదన, అనుమానాలు కూడా చాలామంది తమ్ముళ్లలో ఉన్నాయి. అయితే అక్కడ ఉన్నది చంద్రబాబు, ఆయన వద్ద చిట్టా ఉంది. సో ఎవరెవరికి ఇవ్వాలో ఆయనకే తెలుసు అంటున్నారు. అందువల్ల ఇంకా గంపలో పదవులు ఉన్నాయి. వాటి మీద ఎవరి పేర్లు రాసి బాబు గిఫ్ట్గా ఇస్తారో చూడాల్సిందే.